ఈ ప్రపంచంలో మనిషి ఊహలకు అందని ఎన్నో విచిత్ర ప్రదేశాలున్నాయి. అలాంటి విచిత్రాలలో ఈ దీవి కూడా ఒకటి. మిగతా దీవులతో పోలిస్తే ఇది భిన్నంగా ఉంటుంది. ఎందుకంటే దాని ఆకారమే ప్రత్యేకంగా ఉంటుంది. ఈ దీవి వెనుక ఒక మిస్టరీ కూడా ఉంది. ఈ విచిత్రమైన దీవి ఎక్కడుంది, దాని స్పెషాలిటీ ఏంటి, దాని వెనుకున్న రహస్యం ఏంటి అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. యూరప్లోని క్రొయేషియాకు చెందిన ఈ దీవి అడ్రియాటిక్ సముద్రంలో ఉంది. పైనుంచి చూస్తే అచ్చం వేలిముద్రలా కనిపిస్తుంది. దీని చుట్టూ ఉండే ఆకారమే కాదు, లోపల కూడా వేలిముద్రపై ఎలా గీతలుంటాయో అలాగే ఈ దీవికి గీతలున్నట్లుగా కనిపిస్తాయి. గీతల్లా కనిపించేవి అక్కడున్న గోడలు. ఇక్కడుండే స్థానికులు దీన్ని బాల్జెనాక్ అని పిలుస్తారు. ఈ దీవి అంతా కలిపి 0.14 చదరపు కిలోమీటర్లు మాత్రమే ఉంటుంది. దీనిలోని గోడలు అన్నీ కలిపి 23 కిలోమీటర్ల పొడవున్నాయి. చుట్టూ ఉన్న సముద్రం బ్లూ కలర్లో ఉంటే ఈ గోడల వల్ల ఇది తెల్లగా కనిపిస్తుంది. చాలా మంది దీన్ని చూశాక ఇదో పురాతన పజిల్ లాంటిది అనుకుంటారు. కానీ ఇందులో గోడల్ని జాగ్రత్తగా గమనిస్తే అవి నడుము వరకే వస్తాయి. పజిల్లా ఉండాలంటే గోడలు చాలా ఎక్కువ ఎత్తులో ఉండాలి. అలా లేవు కాబట్టి ఈ గోడలు పజిల్ కోసం నిర్మించినవి కాదని అంటున్నారు. మరైతే ఎందుకు నిర్మించారు, ఎవరు నిర్మించారు అన్నదే ఇక్కడ ఎవరికీ అర్థం కాని విషయం. మరైతే ఎందుకు నిర్మించారు, ఎవరు నిర్మించారు అన్నదే ఇక్కడ ఎవరికీ అర్థం కాని విషయం. మిగతా దీవుల్లాగే ఇది కూడా సహజ సిద్ధంగా ఏర్పడిందే. కానీ ఇక్కడ తెల్లటి రాళ్లతో నిర్మించిన పొడిబారిన గోడలు మాత్రం సహజంగా ఏర్పడినవి కాదు. ప్రస్తుతం ఈ గోడల మధ్యలో గడ్డి మొక్కలు పెరిగాయి. ఇవి ఈ దీవి మొత్తం ఉంటాయి. ఇక్కడ ఎవరూ నివసించరు. ఈ దీవి చుట్టూ కొన్ని చిన్న చిన్న దీవులున్నాయి. కానీ వాటిలో ఎక్కడా ఇలాంటి గోడల నిర్మాణాలు లేవు. వీటిని ఎవరు ఎప్పుడు నిర్మించారు అన్నదానిపై ఎవరికీ క్లారిటీ లేదు. కొంతమంది మాత్రం వీటిని ఏలియన్స్ నిర్మించి ఉంటాయని నమ్ముతారు. ఈ గోడల్ని రైతులు నిర్మించి ఉంటారని మరో వాదన కూడా ఉంది. ఒకరి పొలంలోకి మరొకరు రాకుండా కంచెల్లాగా వీటిని నిర్మించుకున్నారనే ఒక అంచనా ఉంది. గోడల వల్ల ఎవరి పొలంలో వాళ్లు వ్యవసాయం చేసుకుంటూ పక్కవారి పొలాన్ని కబ్జా చేయకుండా ఉండేందుకు, భూతగాదాలు రాకుండా ఇలా చేశారనే అభిప్రాయం ఉంది. అదే నిజమైతే మరి చుట్టుపక్కల దీవుల్లో ఇలా ఎందుకు చేయలేదు? ఈ ఒక్క దీవిలోనే గోడలు ఎందుకు నిర్మించారన్నది మాత్రం ఎవరికీ తెలియదు. గోడల మధ్య స్థలం చాలా చిన్నగా ఉంటుంది. అంత చిన్న కమతాల్లో వ్యవసాయం ఎలా చేశారు? అసలు వ్యవసాయానికి కావలసిన నీటిని ఎక్కడి నుంచి తెచ్చారు? ఇలాంటి అనుమానాలున్నాయి. అందువల్ల వ్యవసాయం కోసమే నిర్మించారు అనేందుకు కూడా ఆధారాలు లేవు. ఇలాంటి గోడల నిర్మాణాలు క్రొయేషియాలోని కాప్రిజే, జూట్లలో కూడా ఉన్నాయి. అయితే ఆ ప్రాంతాలు ఈ దీవికి చాలా దూరంలో ఉంటాయి. ఈ గోడల్లో కొన్ని 19వ శతాబ్దంలో నిర్మించినట్లు అంచనాలుండగా చాలా వరకు 16, 17వ శతాబ్దంలో నిర్మించినట్లు చెబుతారు. అప్పట్లో ఒట్టోమాన్లు దండయాత్రలు చేసేవాళ్లు. ఆ సమయంలో క్రైస్తవులు తమను తాము రక్షించుకునేందుకు ఇలా గోడలు నిర్మించుకున్నారనే మరో వాదన కూడా ఉంది. అలాగని అందుకు కూడా ఖచ్చితమైన ఆధారాలు కూడా లేవు. గోడలు కట్టుకున్నంత మాత్రాన శత్రువులు కనిపెట్టకుండా ఉంటారా అన్నది మరో వాదన.
ఇలా ఈ గోడల మిస్టరీ రహస్యంగానే ఉండిపోయింది. అంత ప్రత్యేకంగా ఉంటుంది కాబట్టే ఈ దీవి ఇప్పుడు టూరిస్ట్ స్పాట్ అయింది. దీన్ని చూసేందుకు రోజు చుట్టుపక్కల యూరోపియన్ దేశాల నుంచి పర్యాటకులు వస్తుంటారు. అయితే టూరిస్టుల వల్ల ఈ అరుదైన దీవిలోని గోడలు పాడైపోతాయేమోనని అక్కడి ప్రభుత్వం ఆందోళన పడుతోంది. దీన్ని కూడా ప్రపంచ వారసత్వ సంపదల్లో చేర్చమని యునెస్కోని కోరింది. అలా చేస్తే పర్యాటకుల రాక పెరగడమే కాకుండా దీనికి ఎక్కువ రక్షణ కూడా ఉంటుంది. ఈ దీవి వేలిముద్ర ఆకారంలో ఉండటం ఒక ప్రత్యేకత అయితే దాంట్లోని గోడల మిస్టరీ చాలా మందికి ఆసక్తిని కలిగిస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకా చూడాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి.